ఫ్రెండ్స్, ఇవైతే పూరీలాగా చేస్తున్నాను, కానీ ఇవి మామూలుగా మనం చపాతీ పిండితో చేసేవి కాదనమాట, జొన్న పిండితో చేస్తున్నాను అనమాట. దీన్నైతే మేము అమ్మ వాళ్ళంతా కూడా చిన్నప్పుడు చేసేవాళ్ళు, వడప్పలు అని చెప్పేసి పిలిచేవాళ్ళు అనమాట. చూడండి, జొన్న పిండి ఈ విధంగా నేనైతే అల్లము, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిగడ్డ ఇవన్నీ మిక్సీ పట్టుకొని జొన్న పిండిలోకి కాస్త ఉప్పు, జీలకర్ర కూడా వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. ఒక రెండు కప్పులు జొన్న పిండి అయితే ఒక కప్పు శనగపిండి వేసుకొని ఈ విధంగా కొంచెం గోరువెచ్చని వాటర్ వేసుకొని కలుపుకొని మనం చూడండి ఈ సైజు ఇలా తీసుకొని మనం ఈ కవర్కి కాస్త ఆయిల్ కావచ్చు, లేదంటే వాటర్ కావచ్చు, ఈ విధంగా కొంచెం వాటర్ అయితే అప్లై చేశానండి. అలా అప్లై చేసి ఈ విధంగా ప్రెస్ చేసి మనమైతే వేడి వేడి ఆయిల్లో మనం డీప్ ఫ్రై చేసుకుంటే వడప్పలు అయితే రెడీ అవుతాయి. దీంట్లో చట్నీ కూడా చేశాను, చూడండి ఈ విధంగా వచ్చాయన్నమాట. చూడండి, ఈ విధంగా ఒత్తుకొని మనం వేడి వేడి ఆయిల్లో వేయాలి. ఇంకొకటి ఏమంటే మంట మాత్రం హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు అనమాట, మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే మనం పిల్లలు రొట్టెలు తినాలంటే జొన్న రొట్టెలు ఇష్టపడరు అనుకున్నప్పుడు ఈ విధంగా చేస్తే హెల్త్కి మంచిది, అదేవిధంగా కొంచెం డిఫరెంట్గా తిన్నట్టు కూడా ఉంటుంది కదా. కాబట్టి నేనైతే అమ్మ వాళ్ళు మేము చిన్నగా ఉన్నప్పుడు కూడా ఈ విధంగా వేసి చేసేవాళ్ళు అనమాట. వడప్పలని పిలుస్తారు. ఇంకొకటి కలర్ కోసం అని చెప్పేసి నేను కాస్త పసుపు కూడా వేసాను అనమాట. చూడండి, ఎప్పుడు రొటీన్గా జొన్న రొట్టెలే కాకోకుండా ఈ విధంగా మీరు కూడా ఒక్కసారి ట్రై చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మీరు నేను ఇంకొకసారి నేను ఈ పిండి ప్రిపేర్ చేసే అది కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు ప్రస్తుతానికి పిల్లలు వెళ్ళేటప్పుడు హడావిడిగా చేశాను కాబట్టి జస్ట్ నేను మీకైతే ఇవి చూపిస్తున్నాను. నచ్చితే మీరు కూడా ఈ విధంగా చేసుకోండి ఫ్రెండ్స్. దీంట్లోకి వచ్చేసి నేనేం చేశానంటే పుదీనా చట్నీ చేశానన్నమాట. చూడండి, పుదీనా పచ్చి కొబ్బరి కాంబినేషన్తో చేశాను చట్నీ. పిల్లలకి బాక్స్ పెట్టి పంపించాను. తర్వాత నేనైతే మాకైతే ఇప్పుడు చేస్తున్నాను అనమాట. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. Bye friends. బాగుందా? జొన్న పిండితో చేసిన.
బాగున్నాయి.